అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరి ఖాతాల్లోకి కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలను ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక ఈ పదిహేను వందల రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ఈ మూడు పత్రాలు మీరు కలిగి ఉండాలి. ఇక ఆ మూడు పత్రాలు ఏంటివి, మనకు ఏ ఏ పత్రాలు రెడీగా రెడీగా పెట్టుకోవాలి, ఇక ఎప్పటి నుంచి అప్లికేషన్ కూడా విడుదల చేశారు, ఈ అప్లికేషన్ ఎలా ఉంటుంది, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, మనకు ఏ తేదీ నుంచి ఈ పదిహేను వందల రూపాయలను అమలు చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి వీడియోని. అంతేకాకుండా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, మీరు ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కిందనే ఉన్నటువంటి ఈ లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మన కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టారు. ఇక ఆయన ఎన్నో పథకాలను అమలు చేయాలని చూస్తున్నారు. సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కళ్ళు లాంటివి ఆయనకు. ఇవన్నీ కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా మరెన్నో కొత్త పథకాలు వస్తాయి. మన కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలను అమలు చేయబోతున్నారు. ఈ పథకాల సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో పథకాల సమాచారం అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక పదహైదు వందల రూపాయలు మనకు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఏ తేదీ నుంచి పదహైదు వందల రూపాయలు ఇస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అది కూడా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇక ఆయన ఏం చెప్పారంటే మనకు కుటుంబంలో ఎంతమందికి ఇస్తారనేది మాత్రం వెల్లడించలేదు, కానీ తప్పకుండా అయితే మనకు ఈ పదిహేను వందల రూపాయలను అయితే ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక కుటుంబంలో ఒకరికే ఇస్తారా లేకపోతే ఎంతమంది మహిళలు ఉన్నా కూడా అంతమందికి ఇస్తారా అనేది మనం చూడాల్సిన సమయం అయితే ఉంది. ఇక ఈ ఆడబిడ్డ నిధి కింద మహిళలందరికీ కూడా ఇవ్వబోయేటువంటి ఈ పదిహేను వందల రూపాయలకు సంబంధించి మనకు కొన్ని కొత్త అర్హతలు కూడా తీసుకురావడం జరుగుతుంది మహిళలందరికీ కూడా. ఇక వచ్చే నెలలో ఈ పథకం పైన పూర్తి క్లారిటీ ఇస్తారు. వచ్చే నెలలో మనకు తప్పకుండా ఈ పథకానికి సంబంధించినటువంటి అప్లికేషన్ మనకు దరఖాస్తు చేసుకోవడానికి, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి గతంలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఉండేవారు. అంటే గత ప్రభుత్వం వాలంటీర్లు నియమించుకుని వారి ద్వారా అన్ని పథకాలను కూడా అమలు చేస్తూ ఉండేదన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే గతంలో మనకు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామన్నారు. కానీ గత ప్రభుత్వం చూసుకుంటే మనకు వాలంటీర్ల వ్యవస్థతోనే సగం సర్వనాశనం అయిపోయిందని కూడా అందరూ అంటున్నారు. ఈ నేపథ్యంలో మనకు వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చే ప్రసక్తి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాలంటీర్లకు పదివేలు ఇస్తామన్నారు ఇక్కడ. ఎందుకంటే వాలంటీర్లు వస్తే కనుక ప్రజాప్రతినిధులకు ప్రజలకు సంబంధాలు లేకుండా పోతాయని టాక్ అయితే నడుస్తుంది ఇప్పటికే. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చే అవకాశం అయితే లేదు. ఒకవేళ వాలంటీర్లు కనుక తీసుకొస్తే వాలంటీర్లే మనకు వచ్చే నెలలో జూలై నెలలో మనకు ఈ పథకాలకు సంబంధించి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలను జమ చేయాలంటే మనకు మీరు వాలంటీర్ల ద్వారా మరొకసారి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్లికేషన్ కూడా విడుదల చేయబోతున్నారు. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎంతమందికి ఇస్తారనేది మాత్రం క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు కులాల వారికి ఏం కాదండి, అన్ని కులాల వారికి S C, S T, B C, minority, O C కులాలందరికీ కూడా మనకు ఏ కులం వారన్నా ఉన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల వారికి కూడా ఈ పద్దె పదిహేను వందల రూపాయలు ఇస్తారు ప్రతి నెల కూడా. ఇక ఈ పదిహేను వందల రూపాయలు మీకు జమ కావాలి అంటే మీకు నేరుగా అకౌంట్లోకి వేస్తారు. ఈ అకౌంట్లోకి జమ కావాలంటే తప్పకుండా మీరు ఈ మూడు పత్రాలను కలిగి ఉండాలి. ఒరిజినల్ ఉండాలి, అలాగే జిరాక్స్ కాపీలు కూడా మీ దగ్గర ఉండాలి. ఈ మూడు పత్రాలు ఏంటివనేది ఒకసారి చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డుతో పాటు మనందరికీ మహిళలందరూ కూడా మనకు తప్పకుండా రేషన్ కార్డుతో పాటు ప్రతి మహిళ కూడా ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఈ మూడు పత్రాలు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారనమాట. ఇక మరొక పది రోజుల్లో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా ఈ పదిహేను వందల రూపాయల పథకానికి, ఆడబిడ్డ నిధి పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబంలో అందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరూ కూడా. బీసీలు అయితే మనకు యాభై ఏళ్ళకే పింఛను వస్తుంది కాబట్టి వాళ్ళు యాభై ఏళ్ళ వరకే ఉంటుందన్నమాట. ఎందుకంటే చంద్రబాబు గారు మనకు యాభై ఏళ్ళకే బీసీ మహిళలందరికీ కూడా పింఛను ఇస్తామని చెప్పారు. కాబట్టి పింఛను యాభై ఏళ్ళకే వస్తుంది కాబట్టి వాళ్ళకి యాభై ఏళ్ళ వరకే కూడా అవకాశం ఉంటుంది బీసీ మహిళలందరికీ కూడా. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి దరఖాస్తు చేసుకునే సమయంలో అధికారులంతా కూడా విషయాలు అయితే మీకు వెల్లడించడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు చూసుకుని ఖచ్చితంగా ఈ మూడు పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మహిళలందరూ కూడా ఏ పథకం సంబంధించి డబ్బులైనా కూడా మరెన్నో పథకాలు రాబోతున్నాయి. ఈ పదహైదు వందలే కాదు, మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పేరుతో అమ్మఒడి పదిహేను వందల పదిహేను వేల రూపాయలను కూడా ఇవ్వబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా కూడా మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఏం చేయాలి అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ప్రతి పథకము డబ్బులు కూడా నేరుగా బ్యాంక్ ఖాతాలోకి జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు పొందాలి అంటే మీరు Aadhaar card, ration card, bank account మాత్రమే కలిగి ఉండడం కాకుండా మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని రెడీగా ఉండండి. మనకు మరొక పది రోజుల్లో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల పదహైదు వందల రూపాయలకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్ అయితే విడుదల చేయబోతుంది. ఇక దరఖాస్తు చేసుకునే పూర్తి వివరాలు కూడా వెల్లడించబోతుంది. అంతవరకు కూడా మన ఛానల్ను చూస్తూనే ఉండండి. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో చూడండి.